Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? All of you good morning. అందరికీ శుభోదయం. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది చూసే ముందు ఒకసారి హీలింగ్ సెండ్ చేస్తాను. మీ ఆరా క్లెన్స్ అవుతుంది, పాజిటివ్ ఆలోచనలు ఉంటాయి, మైండ్ క్లియర్ అవుతుంది, మీ ఎనర్జీస్ నాకు ఎక్కువ కనెక్ట్ అవుతాయి. ఓకేనా? రెడీగా ఉండండి. కొత్త వాళ్ళకు కూడా చెప్తున్నాను, వెన్ను నిటారుగా పెట్టి కళ్ళు మూసుకొని కూర్చోండి. ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండండి. డీప్ బ్రీత్ తీసుకోండి. పాజిటివ్ ఆర్ నెగిటివ్ సారీ ఏది ఆలోచించొద్దు, న్యూట్రల్గా ఉండండి. ఓకేనా? నేను సెండ్ చేసే హీలింగ్ని మాత్రమే వింటూ ప్రశాంతంగా ఉండండి. ఓకేనా? Ready, start.
Please angels, I accept this positive healing అని చెప్పుకోండి. Gratitude universe, gratitude angels, gratitude my dear divine, gratitude, gratitude, gratitude my dear ancestors, పితృదేవతలందరికీ కృతజ్ఞతలు. Thank you, thank you, thank you so much. ఈ హీలింగ్ని ఖచ్చితంగా వినండి, హీలింగ్ని యాక్సెప్ట్ చేయండి. అర్థమైందా? దీన్ని స్కిప్ చేసి చూ చూద్దాము, మనకి ఈరోజు డైలీ గైడెన్స్ చూస్తే సరిపోతుందిలే అని మాత్రం అనుకోవద్దు. ఇంత టైం తీసుకొని నేను ఎందుకు హీలింగ్ సెండ్ చేస్తున్నాను, ఓకేనా? మీ మంచికే. రకరకాల ఆలోచనలు, రకరకాల సమస్యలు, రకరకాల ఎనర్జీస్ మధ్య తిరుగుతూ ఉంటాం రోజులేస్తే, ఓకేనా? డైలీ హీలింగ్ రిసీవ్ చేసుకోవడం వల్ల ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం రిలీవ్ అయిపోతుంది, స్ట్రెస్ ఫ్రీ అయిపోతారు, బ్లాకేజెస్ క్లియర్ అవుతాయి. ఈ రోజుని మళ్ళీ ఫ్రెష్గా యాక్టివ్గా స్టార్ట్ చేసుకోగలుగుతారు, ఓకేనా? నేను వీడియోస్లో ఏదైతే చేస్తూ ఉంటానో ప్రతి దానికి ఒక రీజన్ ఉంటుంది. కొన్ని మీకు చెప్ప చెప్పే ఉంటాయి, కొన్ని చెప్పని ఉంటాయి. బట్ ఏదైనా మీ మంచికే అని మాత్రం గుర్తుపెట్టుకోండి, ఓకేనా? స్కిప్ చేసి హీలింగ్ స్కిప్ చేసిన వాళ్ళకి మనం ఏం చేయలేము, అది వాళ్ళ అన్లక్ అంతే. మనకు అన్నీ ఇన్స్టెంట్ ఇన్స్టెంట్ ఇన్స్టెంట్గా కావాలి. ఓపిక అసలు లేదు, వన్ ఆర్ టూ మినిట్స్ ఓపికే లేదు, ఉండదు, ఓకేనా? నేను ఇంత కష్టపడి డైలీ గైడెన్స్ చేస్తున్నా, ఎక్కువ మందికి నోటిఫికేషన్ రావట్లేదా, లేకపోతే ఇంట్రెస్ట్ చూపెట్టట్లేదా, ఇంట్రెస్ట్ లేదా? లేదు అంటే చెప్పండి, అసలు ఆపేస్తాను, ఇది డైలీ గైడెన్స్ ఆపేస్తాను, ఓకేనా? నేను ఎందుకు ఇంత శ్రమ తీసుకోవడం? సరే, మీ పేర్లు మీ డేట్ ఆఫ్ బర్త్లు చెప్పుకుంటూ ఉండండమ్మా. Please angels, please guide me. ఈరోజు మా వ్యూవర్స్కి ఎలా గడవబోతా ఉంది? Ace of Wands, Temperance, Ace of Pentacles, very good. Ten of Swords, Five of Cups, very good అన్నానో లేదో లో ఎనర్జీ వచ్చేస్తుంది. Seven of Pentacles, bottom energy Four of Wands.
ఈరోజు ఆహ్, గతంలో ఎవరి వల్ల అయితే మీరు ఆహ్, చీట్ చేయబడ్డారో, అవమానించబడ్డారో, ఆహ్, ఈ దేనికోసమైతే ఇప్పుడు ఒక రిలేషన్‌షిప్ పరంగానే కాదు, ఆహ్, మీరు ఏ పనిలో అయితే చేసి, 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 చేసి ఒక మార్పు లేక, ఫలితం లేక ఆహ్, వెక్స్ అయిపోయి ఉంటారో, ఒక లో ఎనర్జీలో ఉంటారో, వెయిట్ చేసి, చేసి అది మనీ కోసం కావచ్చు, ఆహ్, పర్సన్ కోసం కావచ్చు, ఆహ్, కెరీర్‌లో ఒక జాబ్ కోసం కావచ్చు, లేదా ఎవరికైనా మనీ ఇచ్చుంటే ఆ మనీ వాళ్ళ నుంచి రావడం కోసం కావచ్చు, మీ పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ గు- ఆహ్, నుంచి కావచ్చు, ఆహ్, లేదా మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసుంటే, మనీ ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసుంటే ఆ విషయంలో కావచ్చు. Whatever it may be. ఆహ్, చాలా అలసిపోయినారు జీవితంలో పోరాడి, పోరాడి, పోరాడి ఆహ్, అలసిపోయి ఉన్నారు అనేది కనపడుతుంది. సో, ఈ సాడ్ ఎనర్జీ నుంచి ఈ ఆహ్, ఈరోజు మేబీ ఫైనాన్షియల్ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి ఎస్పెషల్లీ. ఆహ్, పాస్ట్‌లో మీ దగ్గర ఎవరన్నా తీసుకొనుంటే వాళ్ళు ఇచ్చే మీరు వాళ్ళ నుంచి ఎదురు చూస్తూ ఉంటే అవి కొంచెం కష్టం ఈరోజు రావడం మనీ. ఓకేనా? అండ్ మీరు ఏదైనా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటున్నా, ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటున్నా ఈరోజు ఆగండి. ఇబ్బంది పడే అవకాశం కనపడుతుంది. ఈరోజు వద్దు. ఓకేనా? ఆహ్, అండ్ మీకేదో ఒక ఆపర్చునిటీ ఏదో ఆహ్, ఎప్పటినుంచో మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ ఆపర్చునిటీ ఏదో మీకు రాబోతా ఉంది. ఆహ్, లేదా మీకు పాస్ట్ నుంచి మీరు ఏదైతే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారో అది ఇప్పటిదాకా చేజారిపోయి ఉంటే ఆహ్, ఫ్యూచర్‌లో ఈ రోజనే చెప్పను. ఫ్యూచర్‌లో ఆహ్, మీకొక అవకాశం డివైన్ నుంచి రాబోతా ఉంది. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోండి. మిమ్మల్ని మీరు ఆహ్, ఈరోజు కొంచెం ఏడుస్తారు, రిగ్రెట్ ఫీల్ అవుతారు అనేది కనపడుతుంది. ఆహ్, మనసంతా ఒక విరక్తి భావన, ఎందుకు బతుకున్నామంటే బతుకున్నాం, ఇట్లాంటి ఎనర్జీలో ఉంటారు. అంటే లో ఎనర్జీలో ఉంటారు. మేబీ ఆహ్, దగ్గరలో అమావాస్య ఇది ఉంది కదా! సో, దాని మూలాన కూడా కావచ్చు. లేదా ఈరోజు యెస్. ఈ అమావాస్యకి ఈ ఎనర్జీస్ ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటాయి. సో, ఓ కొంచెం ఆహ్, సామరస్యంగా ఉండండి. స్ట్రాంగ్‌గా ఉండండి. ఓకేనా? అండ్ మిమ్మల్ని మీరు ఒకసారి ఇంట్రోస్పెక్షన్ చేసుకోండి. అంటే మీరు ఎమోషనల్‌గా హర్ట్ అవుతారు ఎక్కువ. ఎమోషనల్‌గా మీకు అవతల నుంచి ఆహ్, రావట్లేదు, లేదా అవతల పర్సన్ నుంచి మీరు ఎమోషనల్‌గా ఆశిస్తారు. బట్ ఆ విషయంలో ఆహ్, ఒంటరితనము, ఆహ్, ఒక లోన్లీ ఫీలింగు, ఏడవడము, తెలీదు ఎందుకు దుఃఖం వస్తుందో మీకు, ఎందుకు ఏడుస్తున్నారు, ఏం కావాలి మీకు అనేది కూడా మీకు తెలియదు అనమాట. అట్లా ఉంటుంది. ఒక పక్క ఫైనాన్షియల్ ప్రాబ్లం, ఒక పక్క ఎమోషనల్ ప్రాబ్లం, ఒక పక్క ఎనర్జీస్ ఉండవు. ఎంత ఎనర్జీ గెయిన్ చేసుకోవాలని చూస్తున్నా ఎనర్జీస్ ఉండవు. మళ్ళీ ఎనర్జీస్ని అంటే ఒక నిరాసక్తత, నిస్పృహ, ఏదైనా చెయ్యాలి అన్నా ఓపిక ఉండదు. అలాంటి ఎనర్జీలో ఉండుంటే మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకొని, ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకొని, ఓకే ఏదో ఒక రోజు నా లైఫ్ బాగుంటుంది, ఓపిక, ఓర్పు, ఓర్పు పట్టడం. ఓకేనా? ఇది డివైన్ నుంచి ఏదైతే ఆపర్చునిటీ రావాలి అని కోరుకుంటున్నారో అది కోరుకోండి, వస్తుంది ఖచ్చితంగా. ఓకేనా? ఎనర్జెటిక్గా ఉండడానికి ఏం చేయాలి? యోగా చేయడమా, మెడిటేషన్ చేసుకోవడమా, హెల్తీ ఫుడ్ తీసుకోవడమా, మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడమా, మంచి మంచి పాజిటివ్ ఆలోచనలు చేయడమా? ఏ రకంగా మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవాలి, ఏ రకంగా మిమ్మల్ని మీరు ఓవర్కమ్ చేసుకోవాలి మీ పెయిన్లో నుంచి, అలా మిమ్మల్ని మీరు బయటికి రావడానికి ట్రై చేయండి. ఈ టైంలో ఏది డెసిషన్స్ తీసుకోవద్దు, ఫాస్ట్ డెసిషన్స్ తీసుకోవద్దు. అసలు ఈ టైంలో ఈ రెండు మూడు రోజుల్లో అసలు ఏ డెసిషన్స్ తీసుకోవద్దండి. ఓకేనా? అండ్ ఫ్యామిలీ విషయాల్లో కూడా ఎమోషనల్గా ఫీల్ అవుతారు, ఒంటరితనం ఫీల్ అవుతారు. బట్ ఈ టైం గడిచిపోనివ్వండి, అంతా మంచి జరుగుతుంది ముందు ముందు. ఓకేనా? దీనికి నెగిటివ్గా తీసేసుకొని సిచ్యువేషన్ ఇది కాదు, పీరియడే, మీరే కాదు ప్రపంచంలో అందరి పరిస్థితి అదే. ఓకేనా? సో కొంచెం మనల్ని మనం బ్యాలెన్స్ చేసుకోవాలి. అలాంటప్పుడు ఈ మాటలు గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడై లో అవుతారో అప్పుడు ఈ మాటలు గుర్తుపెట్టుకోండి. Please angels, please guide me. ఈరోజు మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? చెప్పాను కదా, there is something better in the future. ఓకేనా? ఏం భయపడొద్దు, వెయిట్. అదే కదా చెప్పాను, కొంత పేషెన్సీగా వెయిట్ చేయండి, ఓపికతో వెయిట్ చేయండి, అంతా మంచి జరుగుతుంది. Choose a new direction. ఇప్పుడు ఏ దీనివల్ల మీకు మీ దేని మీద ఫోకస్ చేసి అది అంతగా ఎమోషనల్గా బాధపడుతున్నారో దాని నుంచి మీ ఫోకస్ని మరల్చండి, వేరే డైరెక్షన్లోకి మరల్చండి. ఎస్, ఇప్పుడు నేను ఏదైతే చెప్పున్నానో ఏంజల్స్ కూడా అష్యూరెన్స్ ఇస్తున్నారు. ఎస్, ఇది ఓకేనా? This is and మీకు ఒకసారి అఫర్మేషన్ ఈరోజు ఏంటి కూడా చూద్దాము. అఫర్మేషన్స్ ఆఫ్ the day, మీరు ఏం చెప్పుకుంటూ ఉండాలి?
I only compare my myself to myself. మీరు ఎవరితోనూ కంపేర్ చేసుకోవద్దు. మీకు మీరే సాటి, నాకు నేనే సాటి, నాకు నేనే పోటీ, నాకు నేనే సాటి అని చెప్పుకుంటూ ఉండండి. నేను నాతోనే కంపేర్ చేసుకుంటున్నాను. I am breathing energy into my body. ఇప్పుడు రీడింగ్ కూడా అదే కదా, అఫర్మేషన్ కూడా డివైన్ అదే ఇచ్చారు. I am breathing energy into my body. నా బాడీలోకి ఎనర్జీని శ్వాసిస్తున్నాను. ఓకేనా? ఇది అఫర్మ్ చేసుకుంటూ ఉండండి. ఓకేనా? మీకోసం చూడండి, న్యూ న్యూ డెక్స్ కొంటున్నా. మీరు బాగుండాలి, మీరు డెవలప్ అవ్వాలి, మిమ్మల్ని మీరు మార్చుకోవాలి. మన ఇంట్లో వాళ్ళే మన గురించి ఒక డ్రెస్ కొనాలంటే ఆలోచిస్తారు కదా. నేను ఉన్న వాటితో చేయొచ్చు కదా, మీకు ఇంకా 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 ఆ రోజు బాగుండాలంటే మీరు ఇంకా ఏం చేయాలి అనేది ఆలోచిస్తూ ఇంకా డీప్గా ఎనర్జీస్. ఓకే, మీకు డివైన్ గైడెన్స్ ఏంటి, డివైన్ మెసేజెస్ ఏంటి కూడా చూద్దాము. లవ్ my self first మీకు ఇక్కడ ఈ ఏంజల్స్ డెక్ నుంచి కూడా అదే వచ్చింది. ఇక్కడ అఫర్మేషన్ కూడా చూడండి. I only compare myself to myself. ఇక్కడ ఏమొస్తుంది? లవ్ my self. నన్ను నేను చూస్ చేసుకుంటాను, నన్ను నేనే ప్రేమించుకుంటాను. ఓకే, నన్ను నేను ప్రేమించుకుంటున్నాను. బ్యూటిఫుల్ అండ్ పాజిటివ్. ఓకేనా? నా నాలోని ట్రూ వర్త్ని నేను గుర్తిస్తాను, గుర్తిస్తున్నాను. ఇలా యూనివర్స్ కూడా మీకు అదే చెప్తున్నారు. మీలోని ట్రూ వర్త్ ఏంటి? ప్రతి వ్యక్తిలో ఒక పాజిటివ్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అదేంటిని గుర్తించండి. ఓకేనా? మీలో గొప్పతనం ఏంటి అది గుర్తించండి. నర్చరింగా, పొటెన్ మీ సెల్ఫ్ వర్త్ ఏంటి, మీలో పాజిటివిటీ, ఒకరిని మోటివేట్ చేసే ఇది, లేకపోతే ఒకరితో మీరు ఎక్కడున్నా అందరినీ హ్యాపీగా ఉంచే పరిస్థితి ఏదైనా సరే దాంట్లో మీరు ఫుల్ఫిల్నెస్ని ఎత్తుక్కోండి. అసలు నేనెవరు అనేది తెలుసుకోండి. డివైన్ కూడా అదే చెప్తున్నారు. ఫెడిలిటీ చూడండి. I'm devoted to my mind, heart and will. I honour my soul's needs and trust in my connection to myself. ఏది చెప్పినా కూడా, ఏంజల్స్ చెప్పినా, యూనివర్స్ చెప్పినా, అఫర్మేషన్స్ చెప్పినా, రీడింగ్ చెప్పినా, ట్రూ my your self, me self గురించి, మీ సెల్ఫ్ వర్త్ గురించి ఎక్కువ ఆలోచించుకోండి. ఓకేనా? Right, this is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.